కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామికి శనివారం రోజు చాలా ప్రత్యేకం. కానీ ఈ శనివారం శ్రీవారికి సుప్రభాత సేవతో మేలుకొలుపు చెప్పకముందే, హారతులు నైవేద్యాలు సమర్పించకముందే కొండంత భావోద్వేగ పరిస్థితులు కనిపించబోతున్నాయి.
రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఆలయాల్లో పూజలకి పిలుపునిచ్చిన మాజీ సీఎం జగన్ తాను స్వయంగా తిరుమల శ్రీవారి దర్శనానికి వెళుతున్నారు. ఇదే సమయంలో డిక్లరేషన్ అంశం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. నేతలు, హిందూ సంఘాల నిరసనలు చూస్తుంటే ఈ రోజు సాయంత్రం నుంచే ఏం జరుగుతుందో అనే టెన్షన్ కనిపిస్తోంది. మరోవైపు వైసీపీ మాత్రం డిక్లరేషన్ ఎందుకు అని క్వశ్చన్ చేస్తోంది. తిరుపతి స్థానిక బీజేపీ నేతలైతే మరో అడుగు ముందుకేసి డిక్లరేషన్ ఇవ్వకపోతే అలిపిరి దగ్గరే అడ్డగిస్తామంటూ వార్నింగ్ కూడా ఇచ్చారు.
నమ్మకం ఉందని డిక్లరేషన్ నాకు కాదు, సాంప్రదాయ
నాటుకోళ్ల పెంపకం చేస్తూ 6 లక్షలు సంపాదిస్తున్నారు లక్ష్మణ్ గారు. లక్ష్మణ్ గారి నుండి డైరెక్ట్గా నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ప్రకారం ఎండోమెంట్కి ఏమన్నా ట్రస్టీకి ఏమంటున్నాం. ఆ సాంప్రదాయాలను గౌరవించకపోతే నువ్వు ఎందుకు పోవాలి?
అడ్డుకోవడం ఏంటి అంటే అదే కదా, మీరు రాజకీయం చేస్తున్నారు కదా, దీన్ని డిక్లరేషన్ గురించి మాట్లాడుతున్నారంటే రాజకీయం మీరే చేస్తున్నారు కదా. కొండ పవిత్రతను ఎవరు దెబ్బతీస్తున్నారు? మీరు దెబ్బతీస్తున్నారు.
వాళ్ళ వాళ్ళ విధి విధానాల్లో కొన్ని సంతకాలు పెట్టాలని ఉంటుంది, కొన్ని కింద కూర్చోవాలని ఉంటుంది, కొంత పైన కూర్చోవాలని ఉంటుంది, మహిళలు ఒక సైడ్ కూర్చోవాలంటారు. అవన్నీ మనం గౌరవిస్తాం, పాటిస్తాం. అది మాజీ ముఖ్యమంత్రి వర్యులు పులివెందుల ఎమ్మెల్యే గారు కూడా పాటిస్తే బాగుంటుందని నేను కోరుతున్నాను.
సంతకం పెట్టి వెళ్లాల్సిన మీరు ముఖ్యమంత్రిగా మీరే ధిక్కరించారు.
మీరు ఏదో వాయిస్ ఓవర్ గా ఇక్కడ అది జరిగింది, నెయ్యిలో ఇది జరిగింది, అది జరిగింది కాదు, నిజమైన ప్రూఫ్లు మీరు బయట పెట్టండి, అప్పుడు డిక్లరేషన్ ఇస్తారు.
మీరు డిక్లరేషన్లో సంతకం పెట్టిన తర్వాతే అలిపిరి నుంచి ఒక అడుగు ముందుకే ఇస్తాం.
వెంకటేశ్వర స్వామిని మీరు అగౌరవపరిచారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు అర్హులు కాదు తిరుమల క్షేత్రం మీద రావడానికి.
నిబంధనలకు కట్టుబడి దేవుణ్ణి దర్శనం చేసుకొస్తే చాలా మంచిది.